తర్వాత ఇంకొక శ్లోకం చెప్తున్నాడు. నహ్యేకస్మాత్ గురోరాజ్ఞనం సుస్థిరం స్యాత్ సుపుష్కలం బ్రహ్మేత తద్వితీయం వైగీయతే బహుధర్మిభిః. రాజా, ఒంటరిగా ఇక్కడ వస్తుంది అసలైన విషయం గుర్తుపెట్టుకోండి. చూడండి, మనందరికీ కావాల్సిన గుణపాఠం ఏంటంటే, ఒంటరిగా గురువు వలననే యథేష్ట సుద సుదుర్ సుదృఢ జ్ఞానం కలగదు. ఒక్క గురువు వలననే నీకు జ్ఞానం కలగదు. గురువు నిన్ను అన్ని రకాలుగా తయారు చేస్తాడు, మార్గదర్శనం చేస్తాడు. కానీ దానికి నీ యొక్క శ్రమ తోడవ్వాలి. ఇప్పుడు సపోజ్ ఒక విషయం నేర్చుకున్నావు అంటే, నువ్వు గోడ కడటానికి నిన్ను తాపీ మేస్త్రిగా పెట్టుకున్నావు, సుతారి. సరే, పెద్ద సీనియర్ దగ్గర పనిచేసావు రెండు మూడేళ్ళు, రాయి ఎట్ట పెట్టాలి, మాలెట్ట వేయాలి, అతికించాలి, మాలిట్టెట్ట మధ్యలో నొక్కాలి, ఇవన్నీ నేర్చుకున్నావు. ఇన్ చూసి నేర్చుకున్నావు. తర్వాత నువ్వు చేయాలి కదా. నువ్వు చేసినప్పుడు కదా నీకు ఆ వర్క్ వచ్చిందని తెలుస్తుంది. మేస్త్రి కింద పనిచేసినంతకాలం నీకు వచ్చిందో రాదో తెలియదు. నువ్వు చూస్తున్నావు రోజును. ఇప్పుడు నేను ఊరికి అన్నం తింటున్నట్టుగా అది కాదు పని. అన్నం ఎట్ట చేస్తారో తెలుసుకోవాలి నేను. అవసరమైతే అన్నం చేయడానికి రెడీగా ఉండాలి. అర్థమైందా? సో ఇక్కడ ఏమంటున్నాడంటే, కేవలం నీకు సుదృఢమైనటువంటి అంటే దృఢమైనటువంటి అంటే మంచి దృఢమైనటువంటి జ్ఞానం కేవలం గురువుగారి వల్లనే రాదు. ఎప్పుడు వస్తుంది? జ్ఞానం కొరకు నీ బుద్ధితో పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అంటే ఇప్పుడు గురువుగారు మీకు చంద్రయార్లు వారు ఇచ్చినటువంటి యోగాన్ని చేస్తున్నప్పుడు ఏమిటి మన సాంఖ్యంలో చేస్తుంటే ఏం జరుగుతోంది, లోపల ఏది ఏం కదులుతోంది, ఎందుకు ఇది ఇలా అవుతోంది, కాబట్టి గురుగారు ఇది ఇట్లా వస్తే ఏమిటవుతుంది అనేటువంటి ఆలోచన కొంత సమయాన్ని నువ్వు దానికోసం వాడితే అప్పుడు నీకు సందేహం కలుగుతుంది. ఇప్పుడు చేయమంటాం, వస్తున్నావు, కూర్చుంటున్నావు, నాతో పాటు అరగంట కూర్చుంటున్నావు, లేచి వెళ్ళిపోతున్నావు. నువ్వేం చేసావో నాకు తెలియదు, నేను నీకేం చెప్పాలో నాకు తెలియదు. నీకు మార్గం చూపించా, దిగవలసిన వాడు నువ్వు. దిగినప్పుడు ఎదురయ్యే ఆటంకాలని తెలుసుకుని నన్ను అడగాల్సిన బాధ్యత నీది. సో గురువు కేవలం అన్నీ చేయలేడు, అది గుర్తుంచుకోండి. నేను గురువుగారు నాకేం చెప్పలేదు, ఎందుకంటే అదొక తేలికైన నింద. ఇక్కడ అందరికీ కూడా దుర్మార్గం ఏమిటంటే, నువ్వు నాకు చెప్పలే, వాడేనాడు దాని మీద మనసు పెట్టాడు. అర్థమైంది? ఇక్కడ వస్తాడు, వింటాడు, తింటాడు, వెళ్ళిపోయి పండుకుంటాడు, అంతే. దీని గురించి ఆలోచన ఎవరు చేస్తున్నారు? ఆ లోపం ఎవరి దగ్గర ఉంది? ఏనాన్నా? సో నీ గురువుని నిందించడం, నువ్వు నాకు అది చెప్పలే. ఇప్పుడు సపోజ్ తాడి చెట్టు ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నావురా, ఏమి ఎక్కిస్తానికి ప్రయత్నం చేసినప్పుడు సపోజ్ వాటికి తాళ్ళు కాళ్ళ కట్టు కాళ్ళ కట్టుకునేవి నడువు కట్టుకునే తాళ్ళు లేవనుకో. సరే, మనం తోయడం మొదలుపెట్టాం, ఎంతవరకు తోస్తాం?
తాటి చెట్టు అంత ఎక్కుతుంటుందిరా, నువ్వు తోయడం మొదలుపెట్టి ఎంతవరకు తోస్తావు నువ్వు? నీ రెండు చేతులు అందేంత వరకు వాడిని తోయగలవు. ఆ పైన నువ్వు తోస్తావా? తోయలేవు కదా. ఆ తర్వాత వాడు ఎగబాకాలి కదా. సో ఇప్పుడు గురువు రెండు చేతులతో నీకు తోసాడు నిన్ను పైకి, ఆ పైన ఎగబాకుడు నువ్వు చేయాలా. ఆడ కూర్చుని గురువుగారు నన్ను తోయట్లేదు, నువ్వు నేను నిన్నే ఉన్నా ఏండే ఉన్నా ఏండే ఉన్నా అంటే ఈ గురువు ఏం చేయాలా? ఇప్పుడు జరుగుతున్న పని అదే కాదా చెప్పండి? ఎందుకంటే ప్రతిదానికి వాడు ఒక పొరపాటున గురు వాడి గురువు మాటలు నమ్మి బుద్ధి తక్కువగా ఇక్కడికి వచ్చి జ్ఞానం చెబుతామని ప్రయత్నం చేసినప్పుడు ప్రతి చోట నువ్వు వేలెత్తి నాకు నువ్వే చెప్పాలి, నువ్వే చేయాలి, నాదేం లేదన్నట్టుగా అంటే అసలు నీ ప్రయత్నంతో ఏం సంబంధం లేదా? నీకు భగవంతుడు ఇచ్చిన తెలివితేటలు ఏమవుతున్నాయి? నిన్ను మానవుడుగానే పుట్టించాడు కదా, నీ మేధస్సు అంతా ఏమవుతోంది? దేనికి వాడుతున్నావు ఆ మేధస్సుని? ఇక్కడ జరుగుతుంది. అందుకోసం ఇది ప్రత్యేకంగా చెప్తున్నాడు, మనందరికీ గుణపాఠం ఇది. ఊరికి అన్ని గురువు మీద నింద వేసేయద్దు, తప్పది. ఒక్క గురువు వలన నీకు రాదు. దానికి గురువు చెప్పిన దానికి నీ అనుభవం కలిగితే అప్పుడు జ్ఞానము విజ్ఞానం అవుతుంది. అది ఇప్పుడు ఆయన చెప్పాడే, నాకు హృదయంలో జ్ఞాన విజ్ఞాన జ్యోతి ప్రకాశించిందని. అంటే గురువు దగ్గర నేర్చుకున్నది జ్ఞానము, దానికి నీ యొక్క అనుభవం కలిపినప్పుడు జ్ఞాన విజ్ఞానం అయింది, అప్పుడు జ్యోతి ప్రకాశం నీకు తెలుస్తాం. కాబట్టి ఎఫర్ట్ లేకుండా ఏది రాదు నాన్న, సెల్ఫ్ ఎఫర్ట్ కావాలి. ప్రతివాడు దాన్ని తగినటువంటి శ్రమ చేసినప్పుడే దాని ఫలితాన్ని పొందడానికి వాడికి అర్హత వస్తుంది. అది రాకుండా అక్కడ కూర్చుని నాకు అది రాలేదు నువ్వు చెప్పలేదు, నాకు అది రాలేదు నువ్వు చెప్పలేదు, ఈ విధంగా నిందారోపణ చేసుకుంటూ బతుకుతామంటే వాళ్ళు జన్మరాహిత్యం కాదు కదా, దయచేసి మన్నించండి, జన్మ భ్రష్టత్వాన్ని పొందుతారు. వచ్చిన మానవ జన్మను దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఎవరిని పడితే మంచి చెప్పిన వాళ్ళలో నువ్వు తిట్టడం చేస్తున్నారు, తప్పు. నువ్వు గౌరవించకపోతే మానే, చెప్పలేదని నిందించడం చాలా కష్టమైన తప్పైన విషయం కదండి. అందుకోసం సరే ఓకే వదిలేద్దాం.